varalakshmiviratham చేస్తున్నారా? అయితే ఈ నైవేద్యాలను, ఈ పుష్పాలను సమర్పించాల్సిందే. స్త్రీలు ఎంతో ఇష్టంగా జరుపుకునే ముఖ్యమైన పండుగలలో varalakshmiviratham కూడా ఒకటి. అమ్మవారిని చాలా చక్కగా అందంగా అలంకరించి ఈ varalakshmiviratham జరుపుకుంటూ ఉంటారు. ఈ varalakshmiviratham శ్రావణ మాసంలో జరుపుకుంటారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే కొంతమంది అమ్మవారిని పూజిస్తారు, కానీ అమ్మవారికి ఎలాంటి పుష్పాలు అంటే ఇష్టం, ఎలాంటి నైవేద్యాలు అంటే ఇష్టం అన్న విషయం తెలియదు. మరి మీరు కూడా varalakshmiviratham జరుపుకుంటుంటే అమ్మవారికి ఎలాంటి పూలను సమర్పించాలి, ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఏడాది ఆగస్టు పదహారవ తేదీన varalakshmiviratham జరుపుకున్నారు. varalakshmiviratham ఆచరించే మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం తమపై కలిగి ఏ విధమైనటువంటి కష్టాలు లేకుండా తమ కుటుంబాన్ని అభివృద్ధిలో నడిపిస్తూ తన మాంగళ్యాన్ని పది కాలాల పాటు చల్లగా కాపాడుతుందని మహిళలు పెద్ద ఎత్తున varalakshmiviratham నిర్వహిస్తారు. మరి అమ్మవారికి ఎలాంటి పుష్పాలు ఇష్టం అన్న విషయాన్ని వస్తే, అమ్మవారి అలంకరణలో భాగంగా కలువ పువ్వులు, మొగలి పువ్వులు, సంపెంగ పూలు, మల్లె పువ్వులతో పూజ చేయటం వల్ల అమ్మవారికి ఎంతో ప్రీతి చెంది ఆమె అనుగ్రహం కలుగుతుందట. ముఖ్యంగా varalakshmiviratham చేసేవారు అమ్మవారికి ఇష్టమైన తొమ్మిది రకాల పిండి వంటలు సమర్పిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. మరి అమ్మవారికి ఇష్టమైన ఆ తొమ్మిది రకాల పిండి వంటలు ఏంటి అన్న విషయానికి వస్తే, పూర్ణం బూరెలు, బొబ్బట్లు, పులగం, చలిమిడి, శనగలు, వడపప్పు, పులిహోర, కేసరి, పంచామృతాలను నైవేద్యంగా సమర్పించి పూజ చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటుంది. ఈ విధంగా varalakshmiviratham ఆచరించిన తర్వాత అమ్మవారి కథ చదివి సాయంత్రం ఐదుగురు లేదా తొమ్మిది మంది ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి పసుపు కుంకుమలతో పాటు పండ్లు వాయనంగా ఇవ్వడం వల్ల అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుందట. అయితే varalakshmiviratham చేసేవారు తప్పనిసరిగా ఉపవాసంతో varalakshmiviratham చేయటం ఎంతో మంచిదని పండితులు చెబుతున్నారు. కాబట్టి varalakshmiviratham చేసేవారు పైన చెప్పిన విధంగా అమ్మవారిని ఆ పూలతో అమ్మవారిని అలంకరించి నైవేద్యాలు సమర్పించడం వల్ల కోరిన కోరికలు తీర్చి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.